శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 4వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. పులిమొహంతోనున్న గంధర్వుడి విచిత్ర చరిత్ర గురించి విన్నవించిన వశిష్ఠ మహాముని దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టత గురించి ఇంకా చెబుతున్నారు. ఒకానొకప్పుడు కుత్సుడను పేరుగల సద్బ్రాహ్మణుడొకడు ఉండేవారు. ఆయన కపర్ద మహాముని యొక్క కూతురిని వివాహం చేసుకున్నారు. కొంతకాలానికి వారికొక కొడుకు పుట్టారు. కుత్సుడు తన కొడుకుకి 5వ సంవత్సరం రాగానే ఉపనయనం చేశాడు. ఆ బాలుడు రోజురోజుకి మంచి బుద్ధులను నేర్చుకున్నాడు. పెద్దవారిని గౌరవించుట, మర్యాద మన్ననలు, అన్ని విద్యలు చక్కగా నేర్చుకునటం, సకల శాస్త్రాలను అభ్యసించిన వాడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడికి యుక్త వయసు వచ్చింది. అతనికి దేశాటన చేయాలనే ఆలోచన వచ్చింది. ఆ బ్రాహ్మణుడు వెంటనే తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించుచు యోగులను మునులను కలుస్తూ మాఘమాస సమయానికి కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆహా, నా పుణ్యభాగ్యము ఎంత ఉన్నదో! ఈ మాఘమాస కాలంలో నేను కావేరీ నదీ స్నానం చేసే భాగ్యాన్ని పొందగలిగాను. నేనెంతో అదృష్టవంతుడిని అని ఆ మాఘమాస సమయం అంతా అక్కడనే కావేరీ నది దగ్గర ఒక చిన్న కుటీరమును ఏర్పరచుకొని అక్కడే నివసించెను. అలా 3 సంవత్సరముల పాటు ఆ కావేరీ నది అంతే మాఘమాస స్నానమాచరించెను. ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక పర్వతము పైన ఘోర తపస్సు చేశారు. శ్రీహరిని ధ్యానించుచు నిరంతరము తపమాచరించెను. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత శ్రీమన్నారాయణుడు అతనికి ప్రత్యక్షమయ్యెను. ఓ భక్త, లే, నీ భక్తికి మెచ్చాను. నీకు వరమివ్వకోరుతున్నాను. నీకే వరం కావాలో కోరుకో అని అనెను. శ్రీమన్నారాయణుడు మాటలు విన్న అతను వెంటనే కళ్ళు తెరిచెను. అతనికెదురుగా శక్తి స్వరూపుడు శంఖచక్రము గదను ధరించిన కోటి సూర్యుల ప్రకాశవంతుడైన ఆ శ్రీహరి కనిపించాడు. ఎంతో ఆనందం పొంది ఆ శ్రీహరికి అతను సాష్టాంగ ప్రణామం చేశాడు. ఎన్నో విధాలుగా శ్రీహరిని పూజించాడు. అతను ఎంతో భక్తితో కొలిచి ఆ బ్రాహ్మణుడు కొలవటం వలన శ్రీహరి అతనికి భక్తికి మెచ్చి ఇలా అంటున్నారు. ఓ బ్రాహ్మణ పాలక, నీకు నా మీద ఎనలేని భక్తి ఉన్నది. నేను దానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. నీవు అమితమైన భక్తితో ఎన్నోసార్లు మాఘమాస స్నానాన్ని ఆచరించావు. నిత్యం నదీ స్నానం చేస్తూ నన్ను ఎంతగానో ఆనందపరిచావు. కాబట్టి నీకు ఏ వరం కావాలో కోరుకో. నీ వరము ఏదైనా అది నేను ఇస్తాను అని శ్రీమన్నారాయణుడు ఆ బ్రాహ్మణ కుమారుడితో చెప్పారు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన మాటలకు బ్రాహ్మణ కుమారుడు ఎంతగానో సంతోషించారు. ప్రభు, సర్వజగత్రక్షక శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వాంతర్యామివి నీవు. శ్రీహరి నమోస్తు, నమస్తే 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 నమః. నీ దివ్య మంగళ విగ్రహ రూపం కనిపించటమే నా జన్మ తరించింది. నీ దర్శన భాగ్యం తప్ప నాకింకే కోరికలు లేవు.
నీ భగవంతుణ్ణైతే కన్నులారా చూడాలని తాపసులందరూ ఎదురు చూస్తుంటారో అట్టి వారికి లభించని ఫలితం నాకు లభించింది. వేల సంవత్సరాలు ఎదురు చూసినా నీ దర్శన భాగ్యం కలగదు. కేవలం మాఘమాస స్నానం వలన నీ దర్శన భాగ్యం కలిగింది. దీనికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నీ దర్శన భాగ్యం వలన నాకు కలిగిన ఆనందం ఇంకా దేనివల్ల కలగదు. నాకు ఈ కోరికే చాలు తండ్రి, ఇక నాకు ఏ కోరిక లేదు. నీవు భక్తులందరికీ దర్శనమిస్తూ ఇక్కడే కొలువుతీరి ఉండాలి అని అడిగాడు. శ్రీహరి అట్లేనని సమ్మతించి ఆ రోజు నుంచి ఆ స్థలంలోనే భక్తులందరికీ దర్శనమిస్తూ ఉండిపోయారు. భక్తుడగు ఆ బ్రాహ్మణ కుమారుడు ఎంతో సంతోషించి శ్రీమన్నారాయణుడికి మనస్ఫూర్తిగా నమస్కరించి తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయారు. ఎన్నో రోజుల తర్వాత తన కొడుకుని చూసిన ఆ తల్లిదండ్రులు చాలా ఆనందించారు. ఇక్కడితో మాఘపురాణం 4వ అధ్యాయం సంపూర్ణం. 5వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో విన్నాక మీ విలువైన అభిప్రాయం ఏదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.